ఈ 21వ 22వ శతాబ్దంలో టీచర్కి డిజిటల్ నాలెడ్జ్ అప్డేట్ చాలా అవసరం. మనం అప్డేట్గా ఉండాలి. మన చుట్టూ ఉన్న సాంకేతిక పరిజ్ఞానం, నాకు మొత్తం టెక్స్ట్ బుక్ అంతా నా నోటికొచ్చు, నేను మొత్తం చెప్తానంటే కుదరదు. నువ్వు ఆ పాఠాన్ని సామాజిక, సమకాలీన, రాజకీయ, ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలోంచి విద్యార్థిని ఉత్తమ పౌరుడుగా తీర్చిదిద్దే నేపథ్యంలోంచి ఆ పాఠం చెప్పాలి. యాస్టీజ్గా చెప్తే గైడ్ కూడా చెప్తుంది, నువ్వేం చెప్తావు? కార్బన్ పేపర్ లాగా గురువు ఉండకూడదు. పైన ఏది రాస్తే అది పడుతుంది. జెరాక్స్ కాపీ లాగా గురువు ఉండకూడదు. కాబట్టి ఆయన జనులన్ పీలిచి పిప్పి చేసెడి దురాచారంబులన్ కాలమట్టని విద్యాబలమేల విద్యయన మౌఢ్య వ్యాఘ్రికి ఇంపైన భోజనమా మోసపు రాతకూతలకు రక్షాబంధమా. విద్య అంటే మూఢత్వము అనే పెట్టే, మూఢత్వము అనే పులికి పెట్టే భోజనం లాగా విద్య ఉండకూడదు అన్నాడు. అంత ఎంత తీవ్రంగా చెప్పాడు ఆలోచన. విద్య ఎలా ఉండాలి? మూఢత్వము అనే పులికి పెట్టే భోజనం లాగా విద్య ఉండకూడదు అన్నాడు జాషువా. విద్యయన మౌఢ్య వ్యాఘ్రికి ఇంపైన భోజనమా మోసపు రతకూతలకు రక్షాబంధమా ఎందుకీ మనుజత్వము లేని చదువులు మైరేయంపు మైకములు అన్నాడు. కాబట్టి మూఢత్వాన్ని ప్రేరేపించే ఆ ఆలోచనల్ని మనం పాఠశాల స్థాయిలో 5 ఏళ్ల వయసులో, ముక్కుపచ్చలారని వయసులో తుంచి వేస్తే అప్పుడు వాడు ఉత్తమ పౌరుడుగా ఎదుగుతాడు, లేకపోతే అతీంద్రియ శక్తులకి బానిసవుతాడు. విద్యార్థులు అతీంద్రియ శక్తులకు బానిసలు కాకుండా మనిషికి మనిషి తత్వాన్ని గౌరవించేలాగా విద్యార్థుల్ని మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇది చాలా క్లియర్. మూఢత్వం వైపు వెళ్ళకూడదు. గుడిలో లేదా చర్చిలో లేదా మసీదులో ఏదైనా ఒకటే మనకి. ఒక ఉత్తరప్రదేశ్లో ఒక గుడిలో ఒక పూజారి విగ్రహాలు గడగడ గడగడ ఒడుగుతున్నాయి, గడగడ గడగడ విగ్రహాలకి ఆ దేవుడికి చలి పుట్టింది. ఇప్పుడు ఏం చేయాలి? అమ్మ దేవుళ్ళు చలి పుట్టిందా, అయితే పట్టు దుప్పట్లను తీసుకురండి, దేవుడికి కప్పుదాము. పట్టు వస్త్రాలు కప్పి దేవుడికి చలి పోగొట్టిన గొప్ప మేధావులు అనే సంతోషించిన వాతావరణంలో మనం ఇవాళ ఉన్నాం. మనుషుల్ని ప్రేమించే తత్వాన్ని మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మూర్ఖత్వాన్ని ఇప్పుడు నేను కరికులంలో ఇప్పటికే ఉన్నా. ఇప్పుడు నేను ఒక 10 ఏళ్ల క్రితం డిగ్రీలో పాఠం ఏంటంటే, ఆ తెలుగు అమ్మాయిలు ఉంటారు, ఇటు అబ్బాయిలు ఉంటారు. ఆ ఫస్ట్ పాఠం ఏంట్రా, తీయండిరా, ఏం లేదు, ఎవరో ఒక ఆవిడ గంగాదేవి స్వర్గలోకానికి వెళితే గాలికి గంగాదేవి యొక్క చీర ఇది ఇక్కడ తొలగితే అది ఎవరో చూస్తే వాడిని ఎవడో శపించాడు. ఇది చెప్పాలి నేను పాఠం. అబ్బాయిలు అమ్మాయిలు ఉంటారు, నేనేం చెప్పాలి? ఏ గంగాదేవి ఎందుకు చీర తొలగింది, ఎందుకు ఏ దొంగలు బాబు చూశాడు, వాడికి ఏమైంది, ఇది నా పిల్లలు చెప్పాలి నేను. నా పిల్లలకి ఏం చెప్పాలి నేను అంటే నాది కానీ నా నమ్మకానికి నా జీవితానికి దూరమైన అనేక అంశాలని బలవంతంగా నా చేత చెప్పిస్తున్నారు, నాకు జీతం ఇస్తున్నారు. నేను ఒక రకంగా మానసిక జ్ఞానపరమైన దాన్ని చేస్తున్నాను, దోపిడీ చేస్తున్నాను నేను కూడా. కాబట్టి విద్యార్థులకి మనము ముందు మనకి తాజా జ్ఞాన ఎరుక ఉపాధ్యాయుడికి ఉండాలి. తాజా జ్ఞాన ఎరుక, అప్డేట్ నాలెడ్జ్ ఉపాధ్యాయుడికి ఉండాలి, పిల్లవాడికి అది పరిచయం చేయాలి. తర్వాత డిజిటల్ నాలెడ్జ్ విద్యార్థి ఉపాధ్యాయుడికి ఉండాలి. తరువాత నైతిక జీవన తాత్విక దృష్టిని పాఠం ద్వారా విద్యార్థికి చెప్పాలి. ఏ అంశమైనా దీనికి లింక్ చేయాలి. నైతిక అంశాన్ని, కుటుంబ అంశాన్ని, జీవితంలోని అంశాన్ని, ఉపాధి కేంద్రక అంశాన్ని మనం పాఠంతో లింక్ చేసి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఒక డాక్టర్లను తయారు చేద్దామా, మనం ఒక లాయర్ను తయారు చేద్దామా, మనం టీచర్లను తయారు చేద్దామా, మనం ఇంజనీర్లు తయారు చేద్దామా, తయారు చేద్దాం. కానీ వాళ్ళందరికంటే ఉత్తమ పౌరుల్ని తయారు చేసే బాధ్యత మనది. అందుకు ఈ టాపిక్ ఉపాధ్యాయుల చేతుల్లో నవ సమాజ నిర్మాణము. విద్యార్థులు నవ సమాజ నిర్మాతలురా, విద్యార్థులు దేశ భావి నిర్ణేతలురా అన్నాడు గజ్జల మల్లారెడ్డి. కాబట్టి ఆ దేశ భవితను నిర్ణయించే విద్యార్థులు మనం రిమోట్ లాగా వాళ్ళని డ్రైవ్ చేయాలి. మన చేతిలో ఆ రిమోట్ ఉంటుంది. కాబట్టి ఆ ఉపాధ్యాయుల చేతుల్లోనే నవ సమాజ నిర్మాణం ఉంటుందనేది ముందు పారాడాక్స్ లాగా అనిపిస్తుంది. మనం వివరాల్లోకి వెళ్తే నవసమాజ నిర్మాతలు విద్యార్థులు. దేశంలో 40% యువతరం ఉన్నారు. ఏ దేశంలో ఇంత యువశక్తి సంపద లేదు, అది మన భారతదేశానికే ఉంది. కాబట్టి ఆ అపారమైనటువంటి విద్యార్థులు, అపారమైనటువంటి యువశక్తి సంపదని మనం రుజుమార్గంలో కానీ వాళ్ళని పంపించగలిగితే అప్పుడు ఉపాధ్యాయుల చేతుల్లో ఉదాత్త సమాజ నిర్మాణం ఉపాధ్యాయుల చేతుల్లో ఉంటుందని మనందరం గ్రహించాల్సినటువంటి అవసరము ఉంది.